Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నా ఛానల్లో వీడియో పోస్ట్ చేసి చాలా రోజులు అయిందండి. మొన్న వర్షం పడినప్పుడు చల్ల చల్లగా ఉండి వేడివేడిగా biryani తినాలనిపించి చికెన్ దమ్ బిర్యానీ చేశాను. ఆ ప్రాసెస్ చేసేటప్పుడు నేను వీడియో రికార్డ్ చేశానండి, మీ అందరితో షేర్ చేసుకోవాలని. biryani ప్రాసెస్ అనేది అందరికీ తెలిసిందేనండి, కానీ నేను ఎలా చేశాను అనేది ఈ వీడియోలో మీరు చూసేయండి. నేను చేసిన biryani ఎలా వచ్చింది, మీరు ఎలా చేస్తారనేది నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. నా ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తున్న సబ్స్క్రైబర్లందరికీ నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానండి. ఇంకా ఎవరైతే నా ఛానల్ని చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నారో, నేను పెట్టే వీడియోస్ కనుక మీకు నచ్చితే please subscribe to my channel Gowthami Vlogs five two three and support me friends. Chicken dum biryani నా స్టైల్లో నేను ఎలా చేశానో ఈ వీడియోలో చూసేయండి. ముందుగా ఒక గిన్నె తీసుకుని అందులో మూడు టేబుల్ స్పూన్ పెరుగు, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత మసాలా దినుసులు ఉంటాయి కదండి biryani కి సంబంధించినవి, అవి వేసుకుంటున్నాను. మీరు మీరు ఎంతవరకు స్పైసెస్ తింటారో దానికి అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. నేనైతే కొంచెం తక్కువ వేసుకుంటున్నా. ఇందులోనే రెండు టేబుల్ స్పూన్ల కారం కారం వేసుకుని బాగా కలుపుకోవాలి. biryani కోసమని chicken పీసుల్ని ఈ విధంగా కట్ చేయించి తీసుకొచ్చామండి. వీటిని శుభ్రంగా కడిగి పెట్టుకున్నా. ఇప్పుడు ఈ పేస్ట్లో వీటన్నిటిని బాగా కలుపుకోవాలి, బాగా ముక్కలకి పట్టే విధంగా. నెక్స్ట్ ఇందులో కొత్తిమీర, పుదీనా, నిమ్మకాయ అయితే పెద్ద సైజ్ అయితే హాఫ్ వేసుకోండి, చిన్నదైతే ఫుల్ వేసుకోండి. నేనైతే హాఫ్ వేసుకుంటున్నా. నెక్స్ట్ ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకుంటున్నా అండి. అదేవిధంగా ఇందులో కొంచెం నెయ్యి వేసుకుంటున్నా, త్రీ టేబుల్ స్పూన్. నెక్స్ట్ ధనియా పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా కొంచెం కొంచెంగా తీసుకుని వేసుకున్నా అండి. ఇందులో నేను సాల్ట్ కూడా వేసానండి, ఆ క్లిప్ అయితే మిస్ అయింది. అన్నీ వేసి చికెన్కి బాగా పట్టించాలి. మనము biryani చేసుకునేటప్పుడు ఒక వన్ అవర్ ముందే మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకుంటే చాలా జ్యూసీగా బాగుంటుందండి. టైం లేనప్పుడు హాఫ్ అన్ అవర్ అయినా మనం పెట్టుకుంటే మంచిది. ఇందులో నేను ఫ్రైడ్ ఆనియన్ చేసిన ఆయిల్ కూడా కొంచెం వేసుకున్నా. రైస్ ఉడికించడానికి నేను వాటర్ని అయితే పెట్టుకుంటున్నా అండి. ఇందులో రెండు biryani ఆకులు, మూడు ఎలాచి, నాలుగు లవంగా, చిన్న చెక్క, సాజీరా, కొంచెం పుదీనా, కొత్తిమీర వేసుకుంటున్నా అండి ఈ వాటర్లో. అదేవిధంగా ఇందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నా. ఈ వాటర్కి సరిపడేంత ఉప్పు వేసుకుంటున్నా అండి. ఆల్రెడీ మనం చికెన్లో వేసాం కాబట్టి ఇందులో చూసి వేసుకున్నాం, చప్పగా ఉండకుండా రైసు. పది నిమిషాల ముందు నేను బియ్యాన్ని శుభ్రంగా కడిగి వాటర్ వేసి నానబెట్టుకున్నా. ఇప్పుడు మనకి వాటరు మరిగిపోయాయండి. ఇందులో మనం ఈ బియ్యాన్ని వేసుకుని ఉడికిద్దాం. మరీ ఎక్కువ ఉడకకూడదండి, కొంచెం ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత మనం ముందుగా chicken మ్యారినేట్ చేసుకున్నాం కదండి, అందులోకి ఈ రైస్ని తీసుకుందాం.
రైస్ పైన ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర వేసుకుని అలాగే కొంచెం నెయ్యి వేసుకుని నేను దమ్ పెట్టేస్తున్నా అండి. ఒక ఇరవై ఐదు నిమిషాల తర్వాత నేను ఓపెన్ చేసి చూస్తున్నా, ఎంతో రుచికరమైన చికెన్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చూసారా రైస్ ఎంత బాగా కుక్ అయిందో. దీన్ని నేను ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుంటానండి. మనం ఇంట్లో తయారు చేసుకున్నది చాలా రుచిగా ఉంటుంది. బయట తీసుకొచ్చేదానికన్నా మనం ఇంకా మంచిగా శుభ్రంగా చేసుకుంటాం కదా. నేను చేసిన చికెన్ దమ్ బిర్యానీ ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel Gowthami Vlogs five two three. Thank you for watching.